ఎంత సొమ్మిచ్చి ఆపనాడికి నిన్ను కొనియాడలా? ఏ రాత్రప్పుడు భార్య బిడ్డలు గుర్తొచ్చి ఇంతగాడు వెళ్ళిపోతే నా సొమ్ము పరిస్థితి ఏమవుతుందా?
కాళ్ళు పట్టుకుంటాడు, కాళ్ళు కాళ్ళు పట్టేసుకుంటాడు.
నాయనా హరిశ్చంద్ర చక్రవర్తి, నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగునయ్యా. దక్షిణ దిక్కుతేనేమో ధర్మరాజునై ఉండి సామాన్య మానవుడిని చెంతనొక్క అబద్ధమేమో ఆడించలేకపోతున్నాయ్యా. ఏడు దీవులు పరిపాలించేటువంటి ఈ హరిశ్చంద్ర చక్రవర్తికి ఇన్ని కష్టములు నీకు ఎలా సంభవించినయ్యా?
బా బా
ఓ ఏ గంధనందున అష్టానిష్ట గనిష్ఠుడైన ఈ హరిశ్చంద్రుని చేత ఆరు నెలల అబద్ధమాడు ఆడించమందరు. ఇతని చేత అబద్ధం ఆడించడం నా ధర్మం కాదనయ్యా, ఆ విశ్వామిత్రుని ధర్మం కాదనయ్యా. ఆ బ్రహ్మ కష్టముల మీలో ఏ ఒక్కరికి కళాకాలము శాశ్వతము కావునైనా, కష్టముల మీలో ఏ ఒక్కరికి కళాకాలము శాశ్వతము కావునైనా సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
బ్యాక్గ్రౌండ్ ఎరగదీస్తాడు.
దాసా
రాజమండ్రి ఆడుతుంది ఎలాగా బ్యాక్గ్రౌండ్ చాలా గొప్పగా బాబాయ్, ఇంట్లో వచ్చేస్తుంది.
కాటంలో ఏం కొడుకు సెలయ్యా, ఆ సింకు గుడ్డలకి ఏం గత్తగాని దాసా కాటంలో దారి పొడిగిన పురుగు పుట్ర దెయ్య పిశాచి సుమా. ఇదిగోనయ్యా, ఇదిగోనయ్యా మంత్రదండ. దాసా మరొక్క ముక్కువేలు పని ఉండిపోయింది సుమా.
రేత్రంతా వలకేటలో కాపలుంటావు కదా, తెల్లవారేసరికి కుండ నిండా కొత్త కళ్ళు తీసుకురావాలయ్యా.
బాబా బ్యాక్ బ్యాక్గ్రౌండ్
ఒకవేళ దారిలో దాహం వేసిందని ఎంగిలి పడ్డావే అనుకో, మాట మాట తప్పేటంతడు వాడు అవుతావయ్యా. దాసా, చిన్న పని చేసి పెట్టయ్యా.
దాదా.
ఎంత సొమ్మిచ్చి నిన్ను కొన్నానంటే నా మేనగోలు తప్పుదయ్యా. నిన్ను కొనలేదని ఒక్క మాట చెప్పయ్యా.
అబ్బాయి పిచ్చిన మాట.
కాపురా రాయా రాయా సుమిచేతరా
సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన.
రెండో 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 హార్మోనిస్ట్ ఉన్నాడు కదా సుబ్రహ్మణ్యం పక్కన, ఆయన ఆయన పాడుతున్నాడు.
అదే ఇందాక చూస్తాను నేను. అదిగోండి.
హరిశ్చంద్ర.
నీ రుణము తీరిపోయింది.